అందరికీ నమస్కారము. Welcome back to sruthivennela channel. మనం చెప్పుకుంటున్నాము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాల అర్థాలు ఇరవై ఒకటవ భాగం. భాగ్యాబ్ది చంద్రిక అంటే సంపద అనే సముద్రమునకు వెన్నెల వంటిది అని అర్థము. భక్త చిత్తకేకి గణ గణ అంటే భక్తులు మనస్సులు అనే నెమళ్లకు వర్షపు కాలపు మేఘము వంటిది అని అర్థము. వర్షాకాలంలో మేఘాలు వచ్చినప్పుడు నెమిలిలు ఎంత నాట్యంతో పరవశించిపోతాయో, పరవశించి నాట్యం చేస్తాయో, అలాగే అమ్మవారిని నామాలు పారాయణ చేయటం వల్ల భక్తులు కూడా అంతే పరవశించిపోతారు అని అర్థము. రోగ పర్వత దంబోళి అంటే పర్వతముల వంటి రోగములకు వజ్రాయుధము వంటిది. అంటే ఎంత పెద్ద రోగం వచ్చినా అమ్మవారిని ఈ సూత్రంతో పఠించటం వలన రోగాలు మటుమయమైపోతాయి, తగ్గిపోతాయి అని అర్థము. మృత్యుదారుకుటారిక అంటే మృత్యువు అనేది వృక్షమునకు గొడ్డల వంటిది. అంటే మృత్యువు అనేది దరిదాపులకు రానియదు. అకాల మృత్యువులు రోగాల నుండి అమ్మవారు కాపాడతారు అని అర్థము. మహేశ్వరి అంటే మహేశ్వరుని ప్రియురాలు అని అర్థము. ఆ పరమశివునికి ఎంతో ప్రియమైనది అని అర్థము. మహాకాళి అంటే కాళికాదేవి రూపము దాల్చినది అని అర్థము. మహాగ్రాస అంటే అధికమైన ఆహారము కోరునిది అని అర్థము. మహాసన అంటే లయకారిణి అని అర్థం. ఎంతో గొప్ప లయకారిణి అని అర్థము. అపర్ణ అంటే పార్వతీదేవి అని అర్థం. చండిక అంటే చండికా స్వరూపిణి అని అర్థము. చండముండాసుర నిషూదిని అంటే చండుడు ముండుడు అనే రాక్షసులను సంహరించింది అమ్మవారు అని అర్థం. క్షరాక్షరాత్మిక అంటే నశించినట్టి జగత్తు శాశ్వతమైన చిన్మయతత్వము రెండు తానే అయినది అని అర్థము. సర్వలోకేశి అంటే అన్ని లోకములకు ఆదీశ్వరి అని అర్థము. విశ్వధారిణి అంటే విశ్వమును ధరించినది అని అర్థము. త్రివర్గదాత్రి అంటే ధర్మార్థ కామములను ఇచ్చినది అని అర్థము. సుభగ అంటే సౌభాగ్యవతి అని అర్థము. త్రయంబిక అంటే మూడు కన్నులు కలిగినది అని అర్థము. త్రిగుణాత్మిక అంటే సత్వ రజో తమో గుణములను ఇచ్చినది అని అర్థము.
అమ్మవారు నామాలు పారాయణం చేయటం వల్ల దేనికి లోటు ఉండదని మనం అర్థం చేసుకోవాలి. స్వర్గాపవర్గద అంటే స్వర్గమును మోక్షమును ఇచ్చినది అని అర్థము. అమ్మవారిని పూజించటం వల్ల స్వర్గప్రాప్తి మోక్ష ప్రాప్తి రెండూ కలుగుతాయి అని అర్థము. శుద్ధ అంటే పరిశుద్ధమైనది, ఎంతో పవిత్రమైనది అని అర్థము. జపాపుష్ప నిభాకృతి అంటే జపాపుష్పముల వలె ఎర్రని ఆకృతి కలిగినది అని అర్థము. అమ్మగారు అమ్మవారు ఉదయించే సూర్యుళ్ళు వేల మంది కలిసి ఉదయిస్తే ఎలా ఉంటుందో అంత ఎర్రని కాంతులతో ఉంటారు అని అర్థము. ఓజోవతి అంటే తేజము కలిగినది అని అర్థం. ద్యుతిధర అంటే కాంతిని ధరించినది అని అర్థము. అమ్మవారి చుట్టూ ఎప్పుడూ కాంతి పుంజములు ప్రకాశిస్తూ ఉంటాయి అని అర్థము. యజ్ఞరూప అంటే యజ్ఞరూపము కలిగినది అని అర్థము. ప్రియవ్రత అంటే ప్రియమే వ్రతముగా కలిగినది అని అర్థము. దురారాధ్య అంటే కష్టసాధ్యమైన ఆరాధన కలిగినది అని అర్థము. దురాదర్శ అంటే చూచుటకు కష్టసాధ్యమైనది అని అర్థము. పాటలి కుసుమ ప్రియ అంటే పాటలి పుష్పమునందు ప్రీతి కలిగినది అని అర్థము. మహతి అంటే గొప్పదైనది అని అర్థము. మేరు నిలయ అంటే మేరు పర్వతము నివాసముగా కలిగినది అని అర్థము. అమ్మవారు మేరు పర్వతంపై ఉంటారు అని అర్థము. మందారు కుసుమ ప్రియ అంటే మందారు పుష్పములంటే అమ్మవారికి ఎంతో ఇష్టము అని అర్థము. వీరారాధ్య అంటే వీరులచే ఆరాధించబడినది అని అర్థము. విరాట్ రూప అంటే అన్నిటికీ మూలమైనది అని అర్థం. విరజ అంటే రజోగుణము లేనిది అని అర్థం. విశ్వతోముఖి అంటే విశ్వం అంతటినీ ఒకేసారి చూడగలిగిన ముఖము కలిగినది అని అర్థం. ప్రత్యగ్రూప అంటే నిరుపమానమైన రూపము కలిగినది అని అర్థము. పరాకాశ అంటే భావన మాత్రమైన ఆకాశ స్వరూపిణి అని అర్థము. ప్రాణద అంటే సర్వ జగత్తుకు ప్రాణమును ఇచ్చినది అని అర్థము. ఈ జగత్తంతా అమ్మవారి వల్లే ఉద్భవించినది. ఆఖరికి దేవుళ్ళతో సహా దేవతలు అందరూ కూడా అమ్మవారి నుంచి ఉద్భవించిన వారే అని అర్థము. ప్రాణరూపిణి అంటే జీవుల్లో గల ప్రాణమే రూపముగా కలిగినది అని అర్థము. మార్తాండ భైరవారాధ్య అంటే శివుని రూపమైన మార్తాండ భైరవునిచే ఆరాధించబడుచున్నది అని అర్థము. మంత్రిణి అంటే శ్యామలాదేవి, అమ్మవారి యొక్క మంత్రి శ్యామలాదేవి అని అర్థము. నస్త్యరాజ్యదు అంటే రాజ్యాధికారము ఇచ్చినది అని అర్థము. త్రిపురేశి అంటే త్రిపురములను కో అధికారిణి అని అర్థము. జయసేన అంటే అందరినీ జయించగల సైన్యం కలిగినది అని అర్థము. ఎంత పెద్ద రాక్షసులైనా కానీ అమ్మవారి సైన్యం ముందు చిత్త చిత్తుగా ఓడిపోవాల్సిందే అని అర్థము. నిస్త్రైగుణ్య అంటే త్రిగుణాతీతురాలు అని అర్థము. పరపర అంటే ఇహము పరము రెండూ తానే అయ్యున్నది అని అర్థము. సత్య జ్ఞానానంద రూప అంటే సత్య ధ్యానానంద రూపిణి అని అర్థము. సచ్చిదానంద రూపిణి అని అర్థము. సామరస్య పారాయణ అంటే జీవుల ఎడల సామరస్య భావంతో ఉండునది అని అర్థము. అంటే అన్ని ప్రాణులను కూడా ఎంతో ప్రేమతో చూస్తుంది అని అర్థము. కపర్దిని అంటే జటాజూటము కలిగినది అని అర్థము. అంటే అమ్మవారు తపస్సు చేసుకున్న అప్పుడు జటాజూటాలు కడతాయి అని అర్థము. కళామాల అంటే కళల యొక్క సమ్మోహము అని అర్థము. కామదుక్కు అంటే కోరికలను ఇచ్చు కామధేనువు వంటిది అని అర్థము. కామరూపిణి అంటే కోరిన రూపమును ధరించుచున్నది అని అర్థము. కళానిధి అంటే కళలకు నిధి వంటిది అని అర్థము. కావ్యకళ అంటే కవితారూపిణి అని అర్థము. రసజ్ఞ అంటే సృష్టి సారము తెలిసినది అని అర్థము. రససేవది అంటే రసమునకు పరాకాష్ఠ అని అర్థము. పుష్ట అంటే పుష్టి కలిగిచున్నది అని అర్థము. అమ్మవారిని పూజించటం వల్ల ఎంతో శక్తి వస్తుంది అని అర్థము. పురాతన అంటే అనాదిగా ఉన్నది అని అర్థము. అమ్మవారు ఎప్పుడు ఉద్భవించిందో తెలియదు, ఎప్పటికీ ఉంటుంది అని అర్థము. పూజ అంటే పూజించదగినది అని అర్థము. అందరి దేవతల కన్నా కూడా ఎంతో పూజించటానికి మంచి దేవత అని అర్థము.
పుష్కర అంటే పుష్కర రూపిణి అని అర్థము. పుష్కరేక్షణ అంటే విశాలమైన కన్నులు కలిగినది అని అర్థము. పరంజ్యోతి అంటే దివ్యమైన వెలుగు కలిగినది అని అర్థము. పరంధామ అంటే శాశ్వతమైన స్థానము కలిగినది అని అర్థము. అమ్మవారికి మించిన ఉన్నత స్థానం ఏ దేవతలకు లేదు అని అర్థము. పరమాణు అంటే అత్యంత సూక్ష్మమైనది అమ్మవారే, అత్యంత పెద్దదైనది అమ్మవారే అని మనం అర్థం చేసుకోవాలి. పరాత్పర అంటే సమస్త లోకములకు పైన ఉండునది అని అర్థము. అమ్మవారు మణిద్వీపంలో ఉంటారు. అన్ని లోకముల కంటే పైన అమ్మవారి లోకం ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. పాశహస్త అంటే పాశమును హస్తమును ధరించినది, పాశమును తమ చేతులతో ధరించినది అమ్మవారు అని అర్థము. పాశాంత్రి అంటే జీవుల సంసార బంధం నుండి విడిపించుచున్నది అని అర్థము. పరమంత్ర విభేదిని అంటే శత్రువులు మంత్ర ప్రయోగాలను పటాపంచలు చేయుచున్నది అని అర్థము. ఎవరైనా అమ్మవారి భక్తులపై ఏదైనా ప్రయోగించినా కానీ అమ్మవారి భక్తులని కాపాడుతుంటుంది. ఆ మంత్రాలు అమ్మవారి భక్తులపై పనిచేయకుండా చూస్తుంది అని మనం అర్థం చేసుకోవాలి. మూర్త మూర్త అంటే రూపం కలది, రూపం లేనిది, రెండు తానే అయి ఉన్నది అని అర్థము. నిత్యతృప్త అంటే ఎల్లప్పుడూ తృప్తితో ఉండినది అని అర్థము. ముని మానస హంసిక అంటే మునుల మనసుల నేడు సరసల అందు విహరించేడు హంస రూపిణి అని అర్థము. సత్యవ్రత అంటే సత్యమే వ్రతముగా కలిగినది అని అర్థము. సత్యరూప అంటే సత్యమే రూపముగా కలిగినది అని అర్థము. సర్వాంతర్యామిని అంటే సృష్టి అంతటా వ్యాపించినది అని అర్థము. సతి అంటే దక్ష ప్రజాపతి కూతురు, శివుని అర్ధాంగి అయిన సతీదేవి అని అర్థము. బ్రహ్మాణి అంటే సరస్వతీదేవి అని అర్థము. బ్రహ్మజనని అంటే బ్రహ్మదేవుడిని సృష్టించినది అని అర్థము. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా అమ్మవారే సృష్టించారు అని మనం అర్థం చేసుకోవాలి. బహురూప అంటే సమస్త రూపములు తానై ఉన్నది అని అర్థము. బుధార్చిత అంటే జ్ఞానాలచే పూజించబడింది అని అర్థము.
అంటే ఋషులు జ్ఞానులు కూడా అమ్మవారిని పూజిస్తారు అని అర్థము. ప్రసవిత్రి అంటే జగజ్జనని అని అర్థము. ప్రచండ ఆజ్ఞ అంటే తీవ్రమైన ఆజ్ఞ కలిగినది అని అర్థము. ఇంకా అమ్మవారు ఒక్కసారి ఆజ్ఞాపిస్తే ఆజ్ఞకి తిరుగుండదు అని అర్థము. ప్రతిష్ట అంటే కీర్తి రూపముగా కలిగినది అని అర్థము. ప్రకటాకృతి అంటే బహిరంగమైన ఆకారము కలిగినది అని అర్థము. ప్రాణేశ్వరి అంటే ప్రాణములకు ఆదీశ్వరి అని అర్థము. ప్రాణదాత్రి అంటే ప్రాణములు ఇచ్చుచున్నది అని అర్థము. పంచసత్పీఠ రూపిణి అంటే శక్తిపీఠముల రూపమును వెలిసినది అని అర్థము. అంటే అమ్మవారు పద్దెనిమిది శక్తిపీఠాలుగా వెలిశారు. విశృంఖల అంటే యథేచ్ఛగా ఉండినది, ఎంతో స్వేచ్ఛగా ఉంటుంది అని అర్థము. వివిక్తస్థ అంటే ఏకాంతముగా ఉండినది అని అర్థము. వీరమాత అంటే వీరులకు తల్లి అని అర్థము. వియత్రస్పు అంటే ఆకాశమును సృష్టించినది అని అర్థము. ముకుంద అంటే విష్ణు రూపిణి అని అర్థము. ముక్తి నిలయ అంటే ముక్తికి స్థానమైనది అని అర్థము. అంటే అమ్మవారిని పూజించటం వల్ల ముక్తి వస్తుంది అని అర్థము. మూల విగ్రహ రూపిణి అంటే అన్నిటికీ మూలమైనది అని అర్థము. భావజ్ఞ అంటే సర్వజీవుల మానసిక భావములను తెలిసినది అని అర్థము. అంటే అమ్మవారిని పూజించటం వల్ల మన మనసులో ఉన్న భావాలు తెలుసుకొని మన కోరికలన్నీ తీరతాయని అర్థము. భవరోగ అగ్ని అంటే జన్మ పరంపరమైన ఈ భవబంధాల నుండి పూర్తిగా విముక్తులను చేయునది అని అర్థము. భవచక్ర ప్రవర్తిని అంటే ఈ యావత్తు లోకచక్రమును నడిపించుచున్నది, ఈ జగత్తంతా నడిపించేది అమ్మవారే అని మనం అర్థం చేసుకోవాలి. శ్రీ లలిత సహస్రనామ సూత్రాల తర్వాత నామాలు అర్థాలు నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాము. ఈ వీడియోలో నేను ఎక్కడైనా తప్పులు చెబితే మనస్ఫూర్తిగా క్షమించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.